హాయ్ అండి, welcome back to our channel Good Energy Tarot. ఈరోజు నేను కలెక్టివ్ లవ్ రీడింగ్ చేయబోతున్నాను. ఈ రీడింగ్ మీకు రెజొనేట్ అయితే I'm so happy. ఒకవేళ రెజొనేట్ అవ్వకపోతే ఈ మెసేజెస్ మీకు కావని అర్థం. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆర్ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే ఉంటుంది. మీరు కాల్ చేయొచ్చు ఆర్ వాట్సాప్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి ఛార్జబుల్ అండి, మనీ అయితే పే చేయాలి. అలాగే మేనిఫెస్టేషన్, రీయూనియన్ రెమెడీస్ ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు, హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతాయి. And one to one manifestation classes కూడా ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు. Thank you so much for your support. ఇలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. వీడియోని కంపల్సరీ లైక్ చేయండి, because మీరు లైక్ చేయడం వల్ల వీడియో ఫర్దర్గా చాలామందికి రికమెండేషన్స్లోకి అయితే వెళ్తుంది. అండ్ ఈ రీడింగ్ అన్ని రాసుల వారు చూడొచ్చు, బట్ మీకు రెజొనేట్ అవుతుందా లేదన్నది ఇంపార్టెంట్. ఫస్ట్ రీసెంట్ పాస్ట్లో ఏం జరిగింది, ప్రజెంట్ మీ రిలేషన్షిప్లో ఏం జరుగుతుందన్నది చూద్దాం. సో రీసెంట్ పాస్ట్లో six of cups, ten of pentacles and nine of wands. నాకైతే రీకన్సిలేషన్ ఎనర్జీ అయితే కనిపిస్తుంది రీసెంట్ పాస్ట్లో. మీరిద్దరూ ఎవరైతే సెపరేషన్లో ఉన్నారో రీకన్సిలేషన్ అవ్వడానికి ప్రయత్నించారు. ఫ్యామిలీ ఇన్వాల్వ్మెంట్ కూడా ఉంది. మేబీ మీకు ఆల్రెడీ మ్యారేజ్ అయ్యి ఉండొచ్చు, మీ ఇద్దరిని కలపడానికి మీ ఫ్యామిలీ ప్రయత్నించి ఉండొచ్చు, ఆర్ ఫ్యామిలీ సిచ్యువేషన్ ఇన్వాల్వ్ అయ్యి ఉండొచ్చు. బట్ ఎవరైతే సెపరేషన్లో ఉన్నారో, ఇంకా మ్యారేజ్ అవ్వలేదో, ఖచ్చితంగా మీరిద్దరూ కూడా రీయూనియన్ కోసం ఆలోచించి ఒక ప్రయత్నం చేయడం అయితే జరిగింది. బట్ కంప్లీట్ రీయూనియన్ అయితే జరిగినట్టు నాకు అనిపించట్లేదు రీసెంట్ పాస్ట్లో, because nine of wands energy ఉంది, అంటే గార్డెడ్ అప్ ఎనర్జీ. ఖచ్చితంగా ఇక్కడ ఒక ఫ్యామిలీ ఆబ్స్టికల్ అయితే నాకు కనిపిస్తుంది ఒక పర్సన్ సైడ్ నుంచి. ఒక పర్సన్ కంప్లీట్గా రెడీ ఉన్నా ఇంకో పర్సన్ ఫ్యామిలీ సైడ్ నుంచి రెడీ లేరు. సో అందుకే ఇక్కడ రీసెంట్ పాస్ట్లో రీయూనియన్ అనేది డిలే కనిపిస్తుంది. బట్ రీయూనియన్ గురించి ఒక ప్రయత్నం అయితే జరిగింది, బట్ అది సక్సెస్ఫుల్ అవ్వలేదు. ఎస్పెషల్లీ ఒక పర్సన్ చాలా చాలా గార్డెడ్ అప్ ఎనర్జీలో ఉన్నారు. ఒక పర్సన్ ఎమోషనల్లీ కనెక్ట్ అయి ఉన్నారు, ఒక పర్సన్ చాలా లాజికల్ థింకింగ్. సో ఒకరు ఎమోషనల్, ఒకరు లాజికల్ అయితే చాలా చాలా కష్టం రిలేషన్షిప్ ముందుకు వెళ్ళడం.
అండ్ ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ Capricorn, Virgo, Taurus earth sign అయి ఉండొచ్చు. చాలా ఎర్త్ ఎనర్జీ అయితే ఉంది ఇక్కడ. అండ్ ప్రెజెంట్ ఏం జరుగుతుందో చూద్దాం. Three of Pentacles, Wheel of Fortune and King of Swords, under the deck High Priestess. Again ఇక్కడ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఇన్వాల్వ్ అయ్యింది. ఇక్కడ third party family, friends or any other person. ఇక్కడ థర్డ్ పార్టీ లేదు అనుకుంటే ఖచ్చితంగా మీ ఇద్దరి మధ్య ఈక్వల్ గివ్ అండ్ టేక్ లేదు. ఒక పర్సన్ ఎక్కువ ఇస్తారు ఈ రిలేషన్షిప్కి, ఒక పర్సన్ అసలు ఇవ్వరు. సో ఒక పర్సన్ చాలా ఎమోషనల్, ఒక పర్సన్ చాలా లాజికల్. అండ్ మేజర్లీ ఒక పర్సన్ చాలా చాలా స్ట్రబన్, ఇంకో పర్సన్ని మాటలతో హర్ట్ చేయడం, అంటే సెన్సిటివ్గా డీల్ చేసే విషయాలు కూడా చాలా రఫ్గా హ్యాండిల్ చేయడం లాంటివి ఉన్నాయి. ఖచ్చితంగా ఇప్పుడు రైట్ now మీ రిలేషన్షిప్లో కొన్ని చేంజెస్ అయితే కనిపిస్తున్నాయి. అవి మీకు కొంచెం నెగిటివ్ చేంజెస్గానే అనిపించవచ్చు. Because కలుద్దామన్నా కలవలేకపోతున్నాం, రీయూనియన్ అవుతుంది అనుకుంటున్నాం, బట్ రీయూనియన్ అవ్వడం లేదు. అలాంటి సిచ్యువేషన్స్ ఇక్కడ. Because ఇక్కడ ఇగో ఇగో క్లాషెస్ కూడా కనిపిస్తున్నాయి. ఎప్పుడైతే ఒక పర్సన్ ఇంకో పర్సన్ హర్ట్ చేస్తున్నారో ఇంటెన్షనల్లీ, the other person కూడా తను కావాలని నన్ను ఇంటెన్షనల్గా బాధ పెడితే నేను ఎందుకు పడాలి అని ఆ పర్సన్ కూడా ఒక అడుగు వెనక వేయడం జరుగుతుంది ఇక్కడ ఖచ్చితంగా. అండ్ ఎవరైతే థర్డ్ పార్టీ ఇన్వాల్వ్ అయి ఉన్నారో ఖచ్చితంగా ఆ థర్డ్ పార్టీ అవతలి పర్సన్ని చాలా చాలా ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నారు. ఒకవేళ మీ పర్సన్ సైడ్ నుంచే థర్డ్ పార్టీ ఉంటే ఖచ్చితంగా మీ పర్సన్ చాలా ఇన్ఫ్లుయెన్స్కి లోన్ అవుతున్నారని అర్థం. ఒకవేళ మీ సైడ్ నుంచి థర్డ్ పార్టీ ఉంటే మీరు మీ మీ థర్డ్ పార్టీ ఇన్ఫ్లుయెన్స్కి లోన్ అవుతున్నారని అర్థం. సో థర్డ్ పార్టీ వల్ల మీ ఇద్దరికి మీ ఇద్దరి మధ్య కమ్యూనికేషన్ గ్యాప్ అన్నది, డిస్టెన్స్ అన్నది రావడం జరిగింది. బట్ ఇద్దరు ఒకరి మీద ఒకరు స్పై చేసుకోవడం, ఏం చేస్తున్నారా ఏంటని ఇవన్నీ చేయడం అయితే జరుగుతుంది. అగైన్ ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ Pisces, Cancer, Scorpio water sign అయి ఉండొచ్చు. సో ప్రజెంట్ సిచ్యువేషన్ ఇది. అసలు మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, తన ఇంటెన్షన్స్ ఏంటి, అలాగే మీరేం ఆలోచిస్తున్నారు, మీ ఇంటెన్షన్స్ ఏంటో చూద్దాం. మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్, ఇంటెన్షన్స్ చూద్దాం ఫస్ట్. And me person present energy, the world, See, ఖచ్చితంగా ఇక్కడ నో కాంటాక్ట్ సిచ్యువేషన్ కనిపిస్తుంది. మీ పర్సన్ చాలా చాలా కంట్రోల్ చేసుకుంటున్నారు తన ఫీలింగ్స్ని, because Temperance, Hermit and Ten of Swords, missing energy ఉంది, పెయిన్ఫుల్ సిచ్యువేషన్లో ఉన్నారు, ఖచ్చితంగా మిస్ అవుతున్నారు. న్యూ బిగినింగ్ గురించి థాట్స్ కూడా ఉన్నాయి. But at the same time తన ఫీలింగ్స్ని, తన ఎమోషన్స్ని అన్నీ రెసిస్ట్ చేసుకుంటున్నారు. పేషెన్సీగా ఉందాము, ఎప్పుడు నేనే ఫస్ట్ యాక్షన్ తీసుకోవాలా ఆర్ ఫస్ట్ మూవ్ తీసుకోవాలా, ఈసారి నేను తీసుకోను, వెయిట్ చేస్తాను, తన సైడ్ నుంచి యాక్షన్ వస్తుందా లేదా అన్నట్టుగా మీ పర్సన్ ఆలోచిస్తున్నారు. అట్ the same time ఉన్న సిచ్యువేషన్ని చాలా డీప్గా ఆలోచిస్తున్నారు, because the Hermit energy. Situation డీప్గా చూడడానికి అండ్ ఫోకసింగ్ ఇన్వర్డ్, అంటే తన అది బయట కాకుండా తనలో అసలు సిచ్యువేషన్ ఎంతవరకు కరెక్ట్, ఎంతవరకు రాంగ్ అన్నట్టు. And under the deck Seven of Swords, ఖచ్చితంగా ట్రస్ట్ ఇష్యూస్ కూడా ఉన్నాయి మీ ఇద్దరి మధ్య. మీ పర్సన్కి మీ మీద ట్రస్ట్ ఇష్యూస్ అయితే ఉన్నాయి. లేదా మీ పర్సన్ ఏమనుకుంటున్నారంటే మీరు తనని నమ్మడం లేదు, వైస్ వర్సా ఎలాగైనా అయ్యి ఉండొచ్చు. బట్ మీ ఇద్దరి మధ్య ట్రస్ట్ ఇష్యూస్ అయితే ఉన్నాయి. Seven of Swords energy. And తన intentions Tower, Four of Swords and Ace of Pentacles. ఖచ్చితంగా రైట్ now tower మూమెంట్లో ఉన్నారు. And Four of Swords heal అవ్వడానికి, కామ్గా ఉండడానికి ట్రై చేస్తున్నారు. Because ఇలాంటి సిచ్యువేషన్ హ్యాండిల్ చేయడం మీ పర్సన్ కూడా కష్టంగానే ఉంది. బట్ తన పేషెన్సీగా హ్యాండిల్ చేయడానికి అయితే ట్రై చేస్తున్నారు. బట్ తనకు కూడా న్యూ బిగినింగ్ కావాలని ఉంది. బట్ దానికన్నా తన ఈగో ఎక్కువ డామినేట్ చేస్తుందని చెప్పుకోవచ్చు. అండ్ the world, me person present energy అంటే సేమ్ సిచ్యువేషన్ మళ్ళీ మళ్ళీ సేమ్గా ఆలోచించడం, సేమ్ సైకిల్ గో త్రూ అవ్వడం అనమాట. తన థాట్స్లో చేంజ్ లేకపోవడం, తనే కరెక్ట్ అనుకోవడం, ఒక రకమైన బిహేవియర్, అది మళ్ళీ మళ్ళీ రిపీట్ అవ్వడం మీ పర్సన్ సైడ్ నుంచి. అండ్ ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ సాజిటేరియస్, ధనుసు రాశి అయి ఉండొచ్చు, వర్గో ఎర్త్ సైన్ అయి ఉండొచ్చు, or Gemini, Libra, Aquarius air sign అయి ఉండొచ్చు. చాలా చాలా వాటర్ ఎనర్జీ అయితే ఉంది. సో ఇవి మీ person current feelings and intentions. ఇప్పుడు మీ ఫీలింగ్స్, ఇంటెన్షన్స్ చూద్దాం. Under the deck Knight of Swords, me energy చూద్దాం. Ace of Swords. So me present energy Ace of Swords, which means మీకు క్లారిటీ కావాలి, ట్రూత్ కావాలి. And me feeling Six of Pentacles, Ace of Cups and the Fool. Six of Pentacles అంటే బ్యాలెన్సింగ్, ఏస్ ఆఫ్ కప్స్ అంటే new beginning, new energy, the Fool అన్నా కూడా న్యూ బిగినింగ్.
మీరు ఈ పర్సన్ కావాలనుకోవడంతో పాటు మీ మీద కూడా మీరు ఫోకస్ చేస్తున్నారు ఖచ్చితంగా. Because నేను చాలా ఎఫర్ట్స్ పెడుతున్నాను, నేను నా హండ్రెడ్ పర్సెంట్ నేను ఇస్తున్నాను, అయినా సరే చాలా కన్ఫ్యూజన్ స్టేట్లో ఉంచేస్తున్నారు నన్ను, నాకు ఒక క్లారిటీ లేదు ఈ రిలేషన్షిప్లో. సో మీరు ఈ పాయింట్ ఆఫ్ వ్యూలో ఎక్కువ ఆలోచిస్తున్నారు. సో ఇలా ఉంటే నా లైఫ్ ఏమవుతుంది, తను కన్ఫ్యూజన్లో ఉంచుతున్నారు, నన్ను కన్ఫ్యూజన్లో ఉంచుతున్నారు, తను కన్ఫ్యూజన్లో ఉండి నన్ను కన్ఫ్యూజన్లో ఉంచుతున్నారు. సో ఫ్యూచర్ ఏంటి, క్లారిటీ లేదు అని అయితే ఆలోచిస్తున్నారు. And seven of cups, death and high priestess. ఖచ్చితంగా మీరు ఒక రకమైన కన్ఫ్యూజన్ స్టేట్లో ఉన్నారు, క్లారిటీ కోసం ప్రయత్నిస్తున్నారు. అండ్ డెత్ అంటే ట్రాన్స్ఫర్మేషన్. మీలో చాలామందికి ఇది ట్రాన్స్ఫర్మేషన్ పీరియడ్, అంటే కొన్ని టఫ్ సిచ్యువేషన్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. బట్ అవి తర్వాత జరిగింది మీ మంచికని మీకు తెలుస్తుంది. And high priestess. But right now మీరు ఏదైతే గో త్రూ అవుతున్నారో కొన్ని పెయిన్ఫుల్ సిచ్యువేషన్స్ అవ్వచ్చు, మీ బాధలు అవ్వచ్చు, మీరు తెలిసి తెలియ చేసిన కొన్ని విషయాలను మీరు దాచి మీరు తప్పు చేశారని మీరు గ్రహించిన అది ఎవరికీ చెప్పుకోలేక ఒక రకమైన పెయిన్ఫుల్ సిచ్యువేషన్లో ఉన్నారు. బట్ మీరు ఇప్పుడు ఏదైతే గో త్రూ అవుతున్నారో అది మీకు రేపు పొద్దున ఖచ్చితంగా బెనిఫిట్ చేస్తుంది. Because మీరు ఇంటెన్షనల్గా ఏమీ చేయలేదు కాబట్టి. And under the deck knight of swords with nine of swords. ఖచ్చితంగా ఇక్కడ కమ్యూనికేషన్ బ్లాకేజ్ అయితే కనిపిస్తుంది. మీరు ఎక్కువ కమ్యూనికేట్ చేసుకోవాలి, రిజాల్వ్ చేసుకోవాలి అనుకుంటారు. చాలా ఓవర్ థింకింగ్ జోన్లో అయితే ఉన్నారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఈ ఓవర్ థింకింగ్ జోన్ నుంచి బయటికి రావాలి. Because nine of swords అంటే toxic energy. So further action చూద్దాం, మీ పర్సన్ ఎలాంటి యాక్షన్ తీసుకుంటారు. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ Pisces, Cancer, Scorpio, water sign అయి ఉండొచ్చు, especially Scorpio. Justice, knight of pentacles, knight of wands and two of wands. ఖచ్చితంగా మీ పర్సన్ అయితే యాక్షన్ తీసుకుంటారు. స్లో అయినా ఖచ్చితంగా ఆఫ్టర్ అంటే చాలా చాలా ఆలోచించి డెసిషన్ తీసుకుంటారు. ఖచ్చితంగా మళ్ళీ ఒక సెకండ్ ఛాన్స్ లేదా రిలేషన్షిప్ని బ్యాలెన్స్ చేసుకుందాం అని చెప్పడం అయితే జరుగుతుంది. బట్ అగైన్ తను కొంచెం అన్స్టేబుల్, ఒక్కొక్కసారి చాలా స్టేబుల్గా మాట్లాడతారు, ఒక్కొక్కసారి చాలా అన్స్టేబుల్గా ఉంటారు. సో ఈ రకమైన బిహేవియరే మీకు చాలా చాలా ఇబ్బంది కలుగుతుంది. అగైన్ మీ పర్సన్ మళ్ళీ మీ లైఫ్లోకి రీఎంట్రీ ఇస్తారు, మళ్ళీ మనం బ్యాలెన్స్ చేసుకుందాం, రిలేషన్షిప్కి సెకండ్ ఛాన్స్ ఇద్దాము, మళ్ళీ కలుసుందాము, ఇదే చెప్తారు ఖచ్చితంగా. బట్ ఇక్కడ మీ పర్సన్ నైట్ ఆఫ్ వాండ్స్ ఎనర్జీలో వస్తున్నారా, నైట్ ఆఫ్ పెంటికల్స్ ఎనర్జీలో వస్తున్నారా మీరు చూసుకోవాలి. Because knight of pentacles అంటే honesty, stability, knight of wands అంటే వచ్చి వెళ్ళడం, రావడం, వెళ్ళడం, రావడం, వెళ్ళడం. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ లీబ్రా, ఎయిర్స్ అని అయ్యవచ్చు. సో ఈ రిలేషన్షిప్ అవుట్కమ్ ఏంటన్న చూద్దాం.
Seven of Pentacles, Two of Wands and Nine of Cups under the deck, Eight of Pentacles. Seven of Pentacles అంటే waiting mode, Two of Wands అంటే decision making, Nine of Cups అంటే ఇద్దరికి ఇష్టం ఉన్నాయి. ఇక్కడ నాకు తెలిసి డెసిషన్ మేకింగ్ మీరు ఎవరైతే రీడింగ్ చూస్తున్నారో మీకు ఏ డెసిషన్ తీసుకోవాలో తెలియక కొంచెం టైం తీసుకునే అవకాశం కనిపిస్తుంది. ఎందుకంటే మీరు మీ లైఫ్ గురించి కూడా చాలా డీటెయిల్గా ఆలోచించుకోవాలని అయితే ఫిక్స్ అయ్యారు. Clarified by Four of Wands, Five of Swords, King of Pentacles under the deck, the Emperor. Uh, again, Five of Swords అంటే డిగ్గింగ్ the past అని, having regrets. But Four of Wands with King of Pentacles, మీ మధ్య కొంచెం డిస్కషన్స్, కొంచెం టైం తీసుకున్న తర్వాత మళ్ళీ ఒక స్టెబిలిటీ వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. బట్ ఒక్కొక్కరికి ఒక్కొక్క టైం ఫ్రేమ్ ఉంటుంది. ఒక్కొక్కరికి కొంచెం త్వరగా జరిగితే ఒక్కొక్కరికి లేట్గా జరుగుతుంది. బట్ ఖచ్చితంగా రిలేషన్షిప్ ఎండ్ అయిపోయిందని అనుకున్న వాళ్ళు ఖచ్చితంగా ఇంకా ఎండ్ అవ్వలేదు. వెరీ సూన్ ఒక రకమైన అప్గ్రేడ్ అయితే కనిపిస్తుంది. సో యూనివర్స్ గైడెన్స్ చూద్దాం ఈ రిలేషన్షిప్ గురించి. Queen of Wands, the Emperor, Queen of Cups and Ten of Cups. So మీ గురించి మీరు సెల్ఫ్ లవ్ తీసుకోండి, సెల్ఫ్ కేర్ తీసుకోండి, చాలా చాలా ఇంపార్టెంట్. మీరు స్టబన్గా ఉండండి. ఎప్పుడు మీరు చెయ్యని తప్పు కోసం మీరు వంగి ఉండవలసిన అవసరం లేదు. అండ్ క్వీన్ ఆఫ్ వాండ్స్ అంటే మీ ప్యాషన్ మీద ఫోకస్ చేయండి. టెన్ ఆఫ్ కప్స్ అంటే ఫ్యామిలీతో టైం స్పెండ్ చేయండి. ఎనర్జీ ఒరికల్ మెసేజెస్ చూద్దాం. హ్యాపీ ఫ్యామిలీ, ఖచ్చితంగా మీరు చాలామంది మీ ఫ్యామిలీతో టైం స్పెండ్ చేస్తారు, ఆల్రెడీ చేస్తున్నారు కొంతమంది. హీలర్ ఆఫ్ the ages, మీకు ఇతరులను హీల్ చేసే శక్తి ఉంది. బట్ దానికన్నా ముందు మీకు ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే మీరు ఫస్ట్ కంప్లీట్గా హీల్ అవ్వాలి, అది చాలా చాలా important. And Magician and the Mirror under the deck. So మీరు మెజిషియన్ ఎనర్జీలో ఉన్నారు. సో మీరు ఏది కావాలంటే అది మేనిఫెస్ట్ చేయొచ్చు. బట్ మీ థాట్స్ ఏం ఆలోచిస్తున్నారు, నెగిటివ్ థాట్సా పాజిటివ్ థాట్స్ అని చూసుకోండి. Because మీరు ఎక్కువగా ఏదో ఆలోచిస్తే అదే మేనిఫెస్ట్ చేస్తారు. The energy is gaining momentum. మీరు ఎక్కడైతే ఫోకస్ చేస్తారో అక్కడ ఖచ్చితంగా ఎనర్జీ అనేది గ్రో అవుతుంది. It's time to release negativity, full moon in Scorpio. So మీలో ఏమైనా నెగిటివ్ థాట్స్ కానీ నెగిటివ్ ఇంటెన్షన్స్ కానీ ఉంటే రిలీజ్ చేసేయండి. Very soon clearly decide what you want so that it is come to you now. So మీకు ఏది కావాలో క్లియర్గా డిసైడ్ అవ్వండి. Express your love, go ahead and make the romantic gesture. So మీ ఫీలింగ్స్ని ఎక్స్ప్రెస్ చేయండి. And let go of control issues, allow the situation to unfold naturally. So person కానీ కంట్రోల్ చేయడం, సిచ్యువేషన్ కంట్రోల్ చేయడం మానేయండి.
సిచ్యువేషన్ దానంతట అదే అన్ఫోల్డ్ అయ్యేలా చూడండి న్యాచురల్గా. సో ఇదండి మీ రీడింగ్. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆర్ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే ఉంటుంది. మీరు కాల్ చేయొచ్చు, వాట్సాప్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి చార్జబుల్, అమౌంట్ అయితే పే చేయాలి. అలాగే మేనిఫెస్టేషన్, రీయూనియన్ రెమెడీస్ ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు, హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతాయి. And one to one manifestation classes కూడా ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు. Thank you so much.